Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీలో మనకి నార్మల్గా బ్లడ్ అనేది ఎంత ఉండాలి, సో ఒకవేళ ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళకి బ్లడ్ అనేది ఎంత ఉండాలి, మనకి నార్మల్గా బ్లడ్ ఇంక్రీజ్ చేయాలంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్స్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ప్రెగ్నెన్సీ టైంలో బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బ్లడ్ నార్మల్గా ఉండాలి. అయితే బ్లడ్ అనేది మనకి నార్మల్గా ఎంత ఉండాలి అని అంటే దాదాపుగా eleven grams, twelve grams, ten grams ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఉండాలన్నమాట. ఇట్లా ఉంటేనే వీళ్ళకి సేఫ్. ఒకవేళ వీళ్ళకి బ్లడ్ తక్కువగా ఉంది అంటే డెఫినెట్లీ వీళ్ళకి కాళ్ళ వాపులు రావడం కానీ, మరీ తక్కువగా ఉంటే ఫీవర్ రావడం కానీ, నీరసం కానీ ఇలాంటివి వస్తూ ఉంటే సో దీన్ని ఎనీమియా ప్రాబ్లం అని కూడా చెప్తూ ఉంటారన్నమాట. సో అయితే మరి ఈ ఈ గర్భవతులు మళ్ళీ ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని అంటే పల్లి పట్టీలు ఉంటాయి కదా, సో పల్లి పట్టీలు తీసుకుంటూ ఉండాలి. డైలీ ఒక పల్లి పట్టి లేదా రెండు పల్లి పట్టీలు తింటే మనకి బ్లడ్ అనేది చాలా మంచిగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఇవి తింటూ ఉండాలి. అలాగే ఇంకా ఐరన్ కంటెంట్స్ ఉన్న ఫుడ్ తీసుకోండి. సో మనకి దానివల్ల కూడా మనకి బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మనకి న్యాచురల్గా చూ చూసుకుంటే గోంగూర కూడా చాలా మంచిది అన్నమాట. అయితే చాలామంది అంటూ ఉంటారు మరి గోంగూర వాతం అని చెప్తూ ఉంటారు కదా, అలాగే హీట్ అని కూడా చెప్తూ ఉంటారు కదా అని అంటూ ఉంటారు. సో అందుకనే మీరు గోంగూర అతిగా తీసుకోకండి. అంటే వారంలో ఒక టూ త్రీ టైమ్స్ తీసుకోండి. ఇది ఎప్పుడు అంటే four months, five months, six months అప్పుడు తీసుకోండి. కానీ మొదటి త్రైమాసికంలో దీన్ని అసలు తీసుకోకూడదు. ఆ తర్వాత తీసుకోండి, థర్డ్ ట్రైమాస్టర్కి వెళ్ళినప్పుడు కూడా తీసుకోండి. సో వారంలో టూ త్రీ టైమ్స్ అయితే గోంగూర తీసుకోండి. నేను చెప్పినట్టు పల్లి పట్టి, ఖర్జూర ఇవన్నీ కూడా మనకి బ్లడ్ అనేది ఇంక్రీజ్ చేస్తూ ఉంటాయి. బి కాంప్లెక్స్ విటమిన్స్, అలాగే సో డైలీ ఒక ఎగ్ తీసుకుంటూ ఉండండి. అలాగే ప్రోటీన్స్ కలిగిన మాంసం ఇవన్నీ తీసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇవ ఇలా తీసుకుంటూ ఉంటే మనకి ఏంటంటే మనకి బ్లడ్ అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. కొంతమంది ఏంటంటే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తూ ఉంటారు కదా, సో ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసే వాళ్ళు వీళ్ళకి ఖచ్చితంగా బ్లడ్ అనేది ఎంత ఉందని టెస్ట్ చేసుకున్నాకనే వీళ్ళు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవాలి. దాదాపుగా వీళ్ళకి కూడా లెవెన్ గ్రామ్స్ బ్లడ్ అనేది ఉంటే వీళ్ళు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట. మరొకవేళ వీళ్ళకి బ్లడ్ తక్కువ ఉంటే మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని అంటే, సో వీళ్ళు కూడా ఏంటంటే గుడ్డు లేదా ప్రో మాంసం తీసుకుంటూ ఉండాలి. సో అలాగే ఏంటంటే పొట్టుతో ఉన్న శనగలు కూడా, అలాగే ఆకుకూరలు, డేట్స్, ఫోలిక్ యాసిడ్స్ కలిగినవి, మొలకెత్తిన గింజలు, ఆకుకూరలు, పెసాలు, అలాగే విటమిన్ సి కలిగినవి, ఉసిరి, జామ, బొప్పాయి, క్యాబేజీ, నిమ్మ, అలాగే ఉప్పు వాడకం తగ్గించాలి. అంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసేవాళ్ళు దాదాపుగా త్రీ మంత్స్ ఇవన్నీ కూడా మీరు మీ రోజువారీ డైలీ ఫుడ్లో తీసుకుంటే మీకు లెవెన్ గ్రామ్స్ ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ ఐరన్కి సంబంధించిన ఇంజెక్షన్స్ కూడా ఇస్తూ ఉంటారు, సో అవి వాడచ్చు. సో ఈ ఇవి ఫుడ్స్ కూడా మీకు ఒకవేళ సెకండ్ ట్రైమిస్టర్లో బ్లడ్ తక్కువగా ఉంటే డెఫినెట్లీ మీకు వీటి ద్వారా ఇంక్రీజ్ అవుతుంది మీరు డెలివరీ అయ్యే వరకు. ఒకవేళ డెలివరీ టైం దగ్గర పడుతున్నా అంటే మీకు ఎనిమిది నెలలు తొమ్మిది నెలల్లో ఉన్నప్పుడు ఐదు గ్రామ్స్ ఆరు గ్రామ్స్ ఇట్లా ఉంటుంది అనమాట. వీళ్ళు చాలా రిస్క్తో కూడుకున్న ప్రెగ్నెన్సీ అన్నమాట వీళ్ళు. సో డెలివరీ అవుతుంది, సో చాలా రిస్క్తో కూడుకున్న డెలివరీ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాలలో బ్లడ్ కూడా ఎక్కించే పరిస్థితి ఉంటుంది. సో మీకు ఒకవేళ ఆ టైంలో బ్లడ్ తక్కువగా ఉంది అంటే మాత్రం డెఫినెట్లీ ఖచ్చితంగా మీకు బ్లడ్ ఎక్కించని డెలివరీ అయితే చేయలేరు అనమాట. సో అందుకనే మీరు మీ గ్రూపు ఏదైతే ఉందో సో దానికి సంబంధించిన బ్లడ్ని రెడీ చేసుకున్నాకే డెలివరీ అనేది స్టార్ట్ చేసుకోండి, లేదా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.